Anaganaga Oka Raju.
ఎలా అనిపించింది అన్న?
రాజుగారు వచ్చి మంచి సంక్రాంతి అయితే తీసుకొచ్చారు, చాలా బాగుందన్న. సో హిలారియస్గా చాలా బాగా వర్కౌట్ అయింది. ఫస్ట్ హాఫ్లో ఆయన కామెడీ టైమింగ్ అయినా లేదంటే డైలాగ్స్ అయినా సరే, అండ్ సెకండ్ హాఫ్లో వచ్చే ఎమోషన్ అయినా లేదంటే ఎలక్షన్ క్యాంపింగ్ అయినా సరే నెక్స్ట్ లెవెల్ వచ్చాయి. సో నిజంగా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు క్లైమాక్స్ అంత బాగా వర్కౌట్ అవుతుందని చెప్పి. సో ఈ సంక్రాంతికి వచ్చిన 3 మూవీస్ కంపేర్ చేసుకుంటే మాత్రం క్లైమాక్స్ వరకు the best అని చెప్పుకోవచ్చు. చాలా బాగా వర్కౌట్ అయిందన్న. సో మెయిన్ క్రెడిట్ అంటే ఆయన రైటింగ్ ఏదైతే ఉందో మొత్తం రొటీన్ స్టోరీ అయినా సరే అలా కూర్చోబెట్టాడు 2.5 గంటలు. ఎక్కడ ఒక డల్ మూమెంట్, ఒక లాగ్ మూమెంట్ ఏం లేకుండా సంక్రాంతికి ఎలా అయితే మూవీ ఎక్స్పెక్ట్ చేస్తారో జనాలు అలాంటి మూవీ అయితే ఇచ్చుకున్నాడు. చాలా బాగుంది, ఎక్స్ట్రాడినరీ స్టఫ్ అని చెప్పుకోవచ్చు. ఆయన previous movies Jathiratnalu, mister police compare చేసుకున్నా సరే బెస్ట్ రైటింగ్ ఉంది, బెస్ట్ యాక్టింగ్ ఉంది, బెస్ట్ స్టోరీ కూడా ఉంది, చాలా బాగా ఉంది, చాలా అందరికీ చాలా బాగా కనెక్ట్ అయింది. సో డెఫినెట్గా డబుల్ బ్లాక్ బస్టర్.
బ్లాక్ బస్టరా? చూసే సినిమా చూసారా? ఎలా అనిపించింది సినిమా?
సూపర్ ఉంది.
సూపర్ ఉందా? ఏం నచ్చిందమ్మా సినిమా నీకు?
అంతే నచ్చింది సినిమా మొత్తం.
అంతా నచ్చిందా? యాక్టింగ్ ఎలా అనిపించింది naveen polishetty?
మంచిగానే ఉంది.
బాగుంది మూవీ. బ్లాక్ బస్టరా?
ఆ.
సినిమా నెవర్ బిఫోర్ బ్లాక్ బస్టర్ అన్న. ఎలా అయినా సినిమా కొత్తదనంగా సెకండ్ హాఫ్ మాత్రం చాలా బ్లాక్ బస్టర్గా తీశాడు. ఫస్ట్ హాఫ్ నుంచి సెకండ్ హాఫ్ అనేది ఊహించిన విధంగా ఉంది.
Blockbuster movie.
Never before blockbuster అన్న.
Thank you అన్న. ఆయన ఎలా అనిపించింది అన్న?
హిట్ ఉందన్న సినిమా అయితే బ్లాక్ బస్టర్, అసలు చెప్పలేం, సూపర్ ఉంది.
ఆయన ఎలా అనిపించింది సినిమా?
ఆయన సినిమా చాలా బాగుంది అన్న. యాక్చువల్గా నవీన్ పోలిశెట్టి సినిమాలు అంటే మనం ఇక చెప్పని అవసరం లేదు. ఆల్మోస్ట్ సింగిల్ మ్యాన్, మొత్తం వన్ మ్యాన్ షో అనుకోవాలి. ఫస్ట్ హాఫ్ కొంచెం కామెడీ కొంచెం లిటిల్గా ఉంటుంది, బట్ సెకండ్ హాఫ్ అయితే పీక్స్లో ఉంటుంది. సినిమా ఓవరాల్గా చూసుకుంటే బ్లాక్ బస్టర్ అనుకోవాలి. కాకపోతే ఇక మిగతా సినిమాలు ఉన్నాయి కానీ ఈ సినిమాకి అయితే ఖచ్చితంగా నీట్ క్లీన్ కామెడీ, అసలు డబల్ మీనింగ్ డైలాగ్ ఏం లేకుండా మొత్తం ఫుల్ ఎంటర్టైనర్, మొత్తం చాలా బాగుంది సినిమా అయితే, చాలా అంటే చాలా బాగుంది.
అనిపించింది అన్న?
మూవీ బాగుంది. యాక్చువల్లీ చాలా కామెడీగా ఉంది. ఫస్ట్ హాఫ్, సెకండ్ హాఫ్ అసలు మీరు చాలా ఎంజాయ్ చేస్తారు. కొత్తగా ఉంది comedy and you will enjoy it.
Blockbuster అంటారా?
Blockbuster అన్న.
Thank you.
Yeah, thank.
ఆయన ఎలా అనిపించింది సినిమా?
హాయ్ బ్రో, సినిమా బాగుందన్న, చాలా బాగా తీశారు. నాకు వచ్చిన తర్వాత అర్థమైంది naveen polishetty స్క్రీన్ ప్లే అన్ని అందించాడని. సినిమా చాలా బాగుందన్న, యాక్టింగ్ కానీ లాస్ట్లో కాన్సెప్ట్ కానీ బాగా చూపించాడు. సో ఈ సంక్రాంతికి బాగా ఆడుతుంది అన్న మూవీ అయితే.
యాక్టింగ్ ఎలా అనిపించింది అన్న?
యాక్టింగ్ బాగా చేశాడు అన్న. మామూలుగా ఫస్ట్ టైం మాస్ జోన్ వచ్చింది, మామూలుగా ఎక్కువ కామెడీ. మామూలుగా ప్రీవియస్ సినిమా చూసిన జాతిరత్నాలు, మిస్టర్ పోలిశెట్టి ఇవి చూసుకున్నా, దానికి కొంచెం భిన్నంగా కొంచెం మాస్ యాంగిల్ కూడా ఇచ్చి as Naveen Polishetty common main zone comedy కూడా బాగా బాగా పండించాడు.
Blockbuster movie.
Blockbuster అన్న, సినిమా చాలా బాగుంది. అంటే ఈ సంక్రాంతి కొంచెం ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ బాగా బాగా సెట్ అవుతుంది మూవీ అయితే.
Thank you.